ప్రస్తుతం నైరుతి రుతుపవనాలు భారత ద్వీపకల్పమంతా ఈశాన్య రాష్ట్రాల వరకు, ఉత్తర భారతదేశంలోని గంగా మైదానాల వరకు విస్తరించి ఉన్నాయి. గత వారం వరకు కొంతమేరకు స్తబ్దుగా ఉన్న నైరుతి రుతుపవనాలు ప్రస్తుతం మరింత చురుగ్గా కదులుతున్నాయి. నైరుతి రుతుపవనాల ప్రభావంతో ప్రస్తుతం పశ్చిమ తీరంలో ప్రధానంగా కేరళ, కర్ణాటక తీర ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇంచుమించుగా దేశమంతా వర్షాలు కురుస్తున్నాయి. మన రాష్ట్రంలో తీరం వెంబడి విస్తరించి ఉన్న ద్రోణి కారణంగా రాష్ట్రంలో అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ద్రోణి ప్రభావంతో రాయలసీమ మినహా కోస్తా ఆంధ్ర ప్రాంతమంతా మేఘావృతమై ఉన్నది. ఈరోజు మన రాష్ట్రంలో అనేక ప్రదేశాల్లో ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తాయి. భారీ వర్షాలకు సూచికగా వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది. రుతుపవనాల ప్రభావంతో భారీ వర్షాలకు సూచికగా భారత వాతావరణ శాఖ కర్ణాటక తీరానికి రెడ్ అలర్ట్ జారీ చేసింది. కేరళ రాష్ట్రానికి, దక్షిణ కర్ణాటకకు, మహారాష్ట్ర తీర ప్రాంతానికి, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లోని కొన్ని ప్రదేశాలకు, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి, తూర్పు తీరంలో కోస్తా ఆంధ్రకు, ఒరిస్సాకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. రాయలసీమ, ఉత్తర కర్ణాటక మినహాయించి దేశంలోని అనేక ప్రాంతాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. ప్రస్తుతం నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఇంచుమించుగా దేశమంతా వర్షాలు కురుస్తున్నాయి.